ఆదికేశవ రమ్యతో ఇలా అంటూ ఉంటాడు. రేపు మల్లిక పుట్టినరోజు వేడుకలు జరిగిన వెంటనే మల్లికని గౌతమ్తో పంపించడానికి సిద్ధంగా ఉండు. నేను గౌతమ్కి అదే చెప్పి ఒప్పించి ఇక్కడికి తీసుకుని వచ్చాను, అర్థమవుతుంది కదా అని చెప్పి రమ్యతో అంటాడు. అది వినగానే రమ్య ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఏం మాట్లాడుతున్నారండి అని చెప్పి అంటుంది. అవును, అలా అయితేనే గౌతమ్ ఒప్పుకొని ఇక్కడి వరకు వచ్చాడు, లేదంటే అటు నుంచి అటే మల్లికని తీసుకుని వెళ్ళిపోతానని అన్నాడు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే రమ్య ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇంతలో అక్కడికి గౌతమ్ అలాగే మైసమ్మ వాళ్ళు వస్తారు. ఇక గౌతమ్ని చూసి రమ్య ఇలా అంటూ ఉంటుంది. ఏంటి గౌతమ్ నువ్వు చేస్తున్న పని? అసలు నువ్వు ఈ తల్లి నుండి ఆ బిడ్డని ఎలా వేరు చేయాలనుకుంటున్నావు? ఒక్కసారి ఆలోచించు గౌతమ్. నన్ను నన్ను మల్లికను విడదీయాలని అసలు నువ్వు ఎలా ఎందుకు అలా ఎందుకు అనుకుంటున్నావు? మా ఇద్దరిని దయచేసి విడదీయకు గౌతమ్, ప్లీజ్ గౌతమ్. నేను మల్లికని నా సొంత కూతురులా చూసుకుంటాను గౌతమ్, నేను నీకు చెప్తున్నాను కదా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే గౌతమ్ ఏం మాట్లాడుకున్నా మౌనంగా ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మల్లిక దగ్గరికి వెళ్ళి చిన్ని తల్లి చిన్ని తల్లి అంటూ మల్లికని దగ్గరకు తీసుకొని హగ్ చేసుకుంటాడు. అది చూసి మల్లిక అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న బుజ్జి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఏంటి ఈ అంకుల్ మల్లికకు ఎంత దగ్గరగా ఉంటున్నారు అని చెప్పి బుజ్జి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక గౌతమ్ అయితే తన కూతుర్ని దగ్గరకు తీసుకొని ప్రేమగా చూస్తూ ఉండడం చూసి అక్కడ ఉన్న రమ్య ఆదికేశవ వాళ్ళు చూస్తూ ఉండిపోతారు. ఇక వాళ్ళు ఏం చేయలేక మౌనంగా ఉంటారు. If you like this video please subscribe our channel.